చేసుకున్నాం అనుకోండి, ఆత్మారాముడు శాంతిస్తే.
Uh, Ron is my name, and uh, I do work here as a tour guide. So right here, this is the source of River Nile.
అక్కడ పోలీసులు కూర్చున్నారు చూడు, అక్కడ ఆ చెట్టు కింద.
Security. They are there.
వాళ్ళు ఎలో చేయరు. ఇంకా అందరికీ నమస్కారం అండి, బాగున్నారండి? నేనండి ఆఫ్రికాలో మీ ఆంధ్ర ఆడపడుచుని. ఈ రోజు మీ ఆంధ్ర ఆడపడుచు అయితే ఈస్ట్ ఆఫ్రికాలో జింజాలో ఉన్నటువంటి the source of Nile కి అయితే వచ్చేసానండి. సో ఇదైతే మనకి ఇక్కడ మన అక్కడ ఎంట్రీ ఫీజు కట్టగానే మనకి ఇలా లోపలికి ఎలో చేస్తారు. ఇంక్లూడింగ్ కార్ పార్కింగ్ అన్ని డీటెయిల్స్ ఇవి ఈ రకంగా ఉన్నాయి. మోటార్ సైకిల్ కి, అలాగే లారీస్ కి ఎంత, బస్సెస్ కి ఎంత, పర్ హెడ్ ఎంత, కిడ్స్ కి ఎంత అన్ని ఉన్నాయి. అదే రకంగా ఇగో ఇక్కడ మనకి బోటింగ్ ఉంటుంది. లోపల సోర్స్ ఆఫ్ నైల్ ప్లేస్ కి వెళ్ళడానికి బోటింగ్ ఉంటుంది. అవన్నీ కూడా మనకి త్రీ ప్యాకేజెస్ కింద ఉంటాయి. Short trip, medium trip, long trip. దానికి కూడా ఎంతెంత one hundred twenty thousand Uganda shilling, two hundred thousand, three hundred అని చెప్పి ఇట్లా ఉన్నాయి. సో లోపలికి వెళ్ళాక మేము అక్కడ దాన్ని బట్టి ఏ ప్యాకేజ్ సెలెక్ట్ చేస్తామో మొత్తాన్ని బోటింగ్ కూడా వెళ్తాము. ఇదండి, మీరందరూ కూడా వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఆఫ్రికాలో ఆంధ్ర ఆడపడుచు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇలా ఉదయాన్నే జింజాకి వచ్చేసిన తర్వాత ఫస్ట్ మేము ఎంట్రన్స్ టికెట్ తీసుకున్నాక ఇంక మా బ్రేక్ఫాస్ట్ అయితే ఫినిష్ చేసుకున్నాము. అసలు ఇక్కడ చక్కగా కూర్చుందికి సీట్లు అవి అరేంజ్మెంట్స్ అయితే చాలా బాగుంది. మనం ఎర్ర బస్సు ఎక్కినా ఎర్ర బస్సు ఎక్కినా మనం చక్కగా ఇంట్లో తెచ్చుకున్న టిఫిన్ తిని తిన్నాక ఆ తర్వాత పనులు చేసుకున్నాం అంటే భలే ఉంటుంది. పులిహార దిబ్బరొట్టి కామన్ గా ఉండాల్సిందే ఎక్కడికి వెళ్ళినా. సరే. బంగాళదుంప కూర ప్రమాణాలు తింటున్నాను. చపాతీ అయిపోయింది. బాగుంది. నేను ఎలా ప్రిపేర్ చేసి వచ్చేసుకున్నా. అంటే ఇక్కడ మనకి ఫుడ్ దొరకదు, లోకల్ ఫుడ్ ఉంటుంది కానీ మనం తినే ఫుడ్ ఉంటుందని ఇంట్లో తెచ్చుకున్నాను అనమాట పులిహార అది. సో ఫస్ట్ ఫినిష్ చేసుకున్నాం అనుకోండి, ఆత్మారాముడు శాంతిస్తే ప్రశాంతంగా అన్ని చూడొచ్చు అని చెప్పి ఫస్ట్ ఈ ప్రోగ్రామ్ అయితే ఫినిష్ చేస్తాం. సో సేఫ్టీ పర్పస్ వాళ్ళు ఇస్తున్నటువంటి ఈ జాకెట్లు వేసేసుకుని బోటింగ్ స్టార్ట్ అవ్వాలి. Okay.
You most welcome once again. Uh, Ron is my name, and uh, I do work here as a tour guide.
Hello.
So right here, this is the source of River Nile, the beginning point of the White Nile, because the source of River Nile, it starts from Uganda. From Uganda, it goes to South Sudan. From South Sudan, it goes to Sudan. Then from there, goes to Egypt. From Egypt, pours into Mediterranean Sea.
Yeah. So uh, seventy percent of the water comes from Victoria Lake.
Victoria Nile.
Yeah, Victoria Lake. It's a lake.
Okay, so seventy percent of water coming from Victoria Nile.
Yeah, seventy percent of water comes from Victoria Lake.
Okay.
And then thirty percent of the water comes from underground springs.
Okay, from ground.
Yeah, from underground springs. Like our captain is from the other side.
Other side. So he speaks which language?
Yeah, from uh, Luganda.
Luganda.
Yeah, he speaks Luganda.
Jabaleko Sebo. Ale.
Uh, uh, <laughs> so this side, I'm like I'm a Musoga by tribe, but now when you speak, we almost understand each other.
Mm.
Go like somewhat almost similar.
Understand you. Okay, so చూడండి, మనకి ఇండియాలో ఎలాగైతే తెలుగు, తమిళ్, కన్నడ ఇవన్నీ డిఫరెంట్ లాంగ్వేజెస్ ఉన్నా కూడా మనం డెప్త్కి వెళ్ళిపోయినా లాంగ్వేజ్ మనం అర్థం చేసుకోగలుగుతాం. కమ్యూనికేట్ అవుతుంటే వాళ్ళు వాళ్ళు ఏం చెప్తున్నారు ఏంటని అర్థం చేసుకోగలుగుతాం. అలాగే వీళ్ళు కూడా డిఫరెంట్ లాంగ్వేజెస్ మాట్లాడుతున్నా కూడా వాళ్ళు ఒకళ్ళు చెప్పేది ఒకళ్ళు వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ బట్టి అర్థం చేసుకుంటాం అని చెప్తున్నాడు అనమాట. Find fish is here in this lake.
We uh we have we have fish.
Fish.
Uh, we have mostly we have tilapia.
Okay.
Tilapia is the common type of fish we have here, mm-hmm. And then we have Nile perch. So Nile perch is rare; it's not common.
Oh okay.
And Nile perch can grow up to uh, two hundred kilograms. It's, it's big.
Oh my God, too big, like human.
Yeah, it's too big. Exactly.
Okay, ఎన్నో రకాల ఫిష్లు ఉన్నా కూడా నెయిల్ పర్చ్ అనే ఫిష్ చాలా రేర్ గా ఉండేటువంటిది. టూ హండ్రెడ్ కిలోగ్రామ్స్ దాని వెయిట్ ఉంటుంది. సో నెయిల్ పర్చ్ అనేటువంటి చాలా రేర్ గా ఉండేటువంటి ఫిష్, అది టూ హండ్రెడ్ కిలోగ్రామ్స్ అంటే ఒక మనిషి కన్నా ఎక్కువ వెయిట్ ఉంటుందట. మనం మాక్సిమం ఎంత ఉంటాం, ఒక అరవై, డెబ్బై, ఎనభై, కొన్ని మాక్సిమం హండ్రెడ్ ఉంటే అది టూ హండ్రెడ్ కిలోగ్రామ్స్ ఉంటుంది.
Beautiful bird.
సో ఇక్కడ బ్యూటిఫుల్ బర్డ్ ఉందంట. వేర్ ఈ blue blue
Woodland kingfisher.
King fish.
Woodland kingfisher.
అసలు ప్రకృతి చాలా బాగుంటుంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది. Okay,
So I was telling about the, the fish, uh, Nile perch, and then there is silver fish.
silver fish,
Silver fish, uh, they sell.
silver fish.
Have you ever seen a silver fish? They sell it in kilograms.
But okay,
So for, for the silver fish, mm. they don't fish at daytime. Mm. They fish at night because they bring the lamp and then they put the net inside.
okay,
Mm. Because no, those uh, silver fish, they're attracted by light.
lights.
Yeah, yeah.
Okay, so silver fish అనేటువంటిది lights కి అట్రాక్ట్ అవుతాయి.
That's what we call Mukene. Omena.
That in your language they call mukene.
ముఖేనే.
Mukene, yeah.
So silver fish is called ముఖేనే.
Mukene.
Silver fish ని ఇక్కడ లాంగ్వేజ్ లో ముఖేనే అంటారు. అది లైట్స్ కి అట్రాక్ట్ అవుతుంది కాబట్టి నైట్ టైమ్ లో మాత్రమే అట్లా పడతారంట. అది పగల అవి కనిపించవు ఎక్కడున్నాయో. సో డెప్త్ కి లైట్ వేసుకెళ్ళి ఆ సిల్వర్ ఫిష్ ని పడతారు. పక్షులు కిచకిచలు, వాటర్ సెలయేరు యొక్క జల జల పారే చల్ల చప్పుళ్ళు, అసలు ఎంత బాగుందంటే అనవసరంగా టిఫిన్ తిన్నాం, లేకపోతే దీంతో కడుపు
ఆ, నాన్నగారు అందరూ ఉండగా బోటు ఎక్కాము, ఎక్కేసి కూర్చున్నాం. తీరా వెళ్ళమనేసారు.
అయ్యో,
అందరూ కూర్చుని ఫోటో తీసుకొని పాటలు పాడేసి.
so beautiful my friend.
Take it back.
Hi. అవే చేపలు పట్టుకునే అతను వెయిట్ చేస్తున్నాడు.
You can't damage the.
చివరి చిన్న పిల్ల. Yes.
ఎవరు ఉన్నారు అక్కడ?
పైన పిల్లలు
Hello, hi, bye bye.
Here. So the first one is for railway. That one. Yeah, it's for train because we get uh, uh, those trains that come from Tanzania, Kenya, then they pass here.
Railway.
It's only for cargoes.
Okay.
Yeah. And then the next, that's
How many trains will pass per day?
sorry.
How many trains, rails?
Uh, no, in a week.
Week?
Once in a week, yeah. Once in a week.
<laughs> Very rare.
Only cargo.
Okay.
It's very rare. Then the next Sakebo Bridge, where you crossed as you coming from Kampala.
Yes, yes, we crossed that bridge.
Then there is another one down. It's called the Owen Falls Dam, where they generate electricity power for Uganda.
Hmm. Hmm.
Just down there.
Okay. So that bridge, eh? This is longest bridge in Uganda.
Yeah. Exactly. The longest bridge.
Okay. So ఉగాండాలోనే చాలా పెద్ద పొడవైనటువంటి బ్రిడ్జ్. బ్రిడ్జ్ చాలా బ్రిడ్జ్లు ఉంటాయి కానీ అన్నిటిలోనూ longest bridge.
ఈ నైలు నది ఇంక
Okay. Here is okay because security is there.
Yes.
Yeah, for security purpose, they don't allow get, get inside, get, go inside there.
They will not allow, sir.
ఆహా.
Security purpose. They are there, the U P D F.
Okay.
You can see them there. You can see that green tree.
Okay.
They are there, seated there.
Okay.
No, here.
Yeah, there there that side.
Yeah, you see, you see them. They are there. U P D F. Yeah, Uganda police.
Police.
Yeah, Uganda.
Uganda police, they are not allowed to go outside.
Yeah, they don't allow go inside there.
అక్కడ పోలీసులు కూర్చున్నారు చూడు అక్కడ ఆ చెట్టు కింద.
Security. They are there. Yeah.
వాళ్ళు ఎలవ్ చేయరు ఇంకా అయితే ఆ బ్రిడ్జ్ దాకా వెళ్ళడానికి.
ఇదే
ఇంక ఇక్కడ వరకు బోర్డర్ అని చెప్తున్నారు.
But here, here you can take security purpose.
అది వైర్ బ్రిడ్జి అంతే కదండి, ఉగాండాలోనే లాంగెస్ట్ బ్రిడ్జ్.
Yeah.
చిన్న చిన్న పడవలు వేసుకుని వీళ్ళు చేపలు పట్టడానికి అయితే వెళ్తున్నారు.
హాయ్ మా
హాయ్,
హాయ్.
బాగుందా?
బాగుంది, బ్రహ్మాండంగా. Super super.
It's too heavy.
So these two mamas came from India like four months back.
Oh, enjoy the climate.
They are enjoying this climate too much.
Eh?
The next month they are moving from here.
Good, Uganda, good. Good. Thank you so much.
Super.
They are going back to India next month.
That's uh, zip lining.
Zip lining.
Vaishya zip lining చేస్తారు. ఇక్కడ జిప్ లైనింగ్ ఉంది. ఎవరికైనా భయం లేదనుకున్న వాళ్ళకి ఇలాంటివన్నీ కూడా మనం ఎంజాయ్ చేయొచ్చు. జిప్ లైన్ ఉంది, ఇదేంటి బంగీ జంప్ అవి ఉన్నాయి, హార్స్ రైడ్ కూడా ఉంది.
అమ్మా, ఆ చెట్టు మీద ఎన్ని బర్డ్స్ ఉన్నాయో, ఎగిరి ఎగిరి అలసిపోయినట్టున్నాయి. చక్కగా చెట్టు మీద కూర్చుని ఎంజాయ్ చేస్తున్నాయి. అవన్నీ కొంగలా? What is that bird called, my friend? Crane.
These are the, these are the
బాగా కొంగ స్నానం చేస్తుంది. బర్డ్స్.
ఉన్న చోట ఉన్న పక్షులు.
వీడియో ఇప్పటికే చాలా పెద్ద అయిపోయిందండి. అందుకే ఈ రోజుకి ఇక్కడితో సెలవు తీసుకుంటాను. నెక్స్ట్ వీడియోలో పార్ట్ టూలో ఇంకో మంచి మంచి మరెన్నో విశేషాలు ఈ నైల్ రివర్కి సంబంధించిన వాటితో మీ ముందుకు వచ్చేస్తానండి. అంతవరకు నమస్తే.